ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలో 47వ శ్లోకం యొక్క అర్థాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, ఎవరైనా తీక్షణంగా మనల్ని చూస్తుంటే వారి చూపులను తూపులతోనూ కటాక్ష దృష్టితోనూ చూచిన వారి చూపులను విరులతోనూ పోల్చుకుంటూ ఉంటాం. తూపులు అనగా వాడి అయిన బాణములు అనే, విరులు అనగా మెత్తనైన పూల బాణములని అర్థం ఉంది. లోకరక్షకురాలైన ఆ రాజరాజేశ్వరి దేవి కనుబొమలు అలాంటి విరులను బాణములను సంధించే మన్మధుని విల్లును పోలి ఉన్నాయి. మన్మధుడు లోకాన్ని బాధించడానికి ఎడం చేత్తో పట్టిన విల్లులాగా ఉంటాయి అమ్మా నీ కనుబొమలు. బాగా లాగబడిన దాని నారిలాగా నీ కళ్ళు ఉంటాయి. కానీ మన్మధుని వలన లోకానికి బాధ కలగకుండా ఉండటం కోసం అమ్మా నీ యొక్క భ్రుకుటిని ఎత్తుగా ఉంది. పరమశివుని మూడవ కంటి మంటకు మన్మధుడు మసి అయిపోయాడు కదా. మన్మధుడి భార్య రతి దేవి విలపిస్తుంటే జాలిపడి పార్వతి పరమేశ్వరునితో వివాహమైన వెంటనే భర్తను ఒక కోరిక కోరింది. అది రతీదేవి కోసం మన్మధుడిని బ్రతికించమని. పెళ్ళి అయిన వెంటనే ఏ భార్యకైనా కోరిక కోరితే భర్త ఏమాత్రం తిరస్కరించడు, అంగీకరించి. అలాగే పరమేశ్వరుడు కూడా మన్మధుడిని బ్రతికించాడు. అయితే మన్మధుని యొక్క శరీరం ఒక్క రతీదేవికి మాత్రమే కనిపించేలా అనుగ్రహించాడు. అలాగా అమ్మవారి ముఖం చూసి ఆమె కోరిక కాదనలేక మన్మధుడిని బ్రతికించిన పరమేశ్వరుడు ముందు ముందు మరెన్నడూ తన్ను చూసి ఆగ్రహించకుండా ఉండాలంటే అమ్మవారి ముఖాన్నే తన నివాసంగా చేసుకుంటే తనకు మంచిదని భావించాడు మన్మధుడు. ఆనాటి నుంచి అమ్మ వదనం మన్మధుడికి మాంగళ్య గృహం అయింది. ఆ ఇంటికి తోరణాలు ప్రత్యేకంగా కట్టుకోవాల్సిన పని లేకుండా అమ్మవారి అందమైన కనుబొమ్మలే తోరణాలుగా చేసుకున్నాయి. లలితా సహస్రనామాల్లో వదనస్మర మాంగళ్య గృహంతో చిల్లిక అనే నామం ఇక్కడ ఉదహరించబడింది. కనుబొమ్మలనే తీవెలలో అని భృకుటి అని కూడా ఉంటుంది. ఎవరైతే ఈ లలితా సహస్రనామంలోని వదనస్మర మాంగళ్య గృహంతో చిల్లిక అనే మంత్రాన్ని స్త్రీలు ప్రతిరోజు పారాయణం చేసుకుంటారో, జపంలాగా చేసుకుంటారో వారికి దీర్ఘ సుమంగళిత్వం లభిస్తుంది. అలాగే భర్త ఆరోగ్యంగా ఉంటాడు, దీర్ఘాయుష్వంతుడిగా ఉంటాడు చాలాగా. కాబట్టి నమ్మకంతో భక్తితో ఈ నామాన్ని స్త్రీలు ఎవరికైతే భర్తలకు అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా వారు కూడా ఆ సమయంలో ఈ శ్లోకాన్ని కనుక జపించుకుంటే తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది.
వారి ఆరోగ్యం, అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యవంతులు అవుతారు, దీర్ఘాయుష్మంతులుగా జీవిస్తారు, దీర్ఘ సుమంగళితత్వం నిలబడుతుంది. అమ్మ ఉమాదేవి, లోకములకు ప్రమాదములను తప్పించు దేవి, కొంచెంగా వంగిన తుమ్మెదల వరుస మాదిరిగా ఉండి నీలి వన్నె కనుల అనబడే నేత్రాలతో కట్టబడిన అల్లే తాడువలె ఉన్నాయి నీ కర్మములు అని ఇక్కడ శంకర్ల వారు వర్ణిస్తున్నారు. ఈ శ్లోకంలో ప్రకోటి, మణికట్టు ముంజయి, ముష్టాజ, పిడికిలి అనే పదములు వ్యాకరణ గ్రంథంలో స్త్రీలింగ శబ్దాలుగా చెప్పబడినప్పటికీ ప్రయోగ బాహుళ్యం వలన పులింగతత్వం ఆపాదించబడింది. సాధారణంగా విల్లును ఎడమ చేతితో పట్టుకుని కుడి చేతితో శరసంధానం చేస్తాం. కానీ ఈ శ్లోకంలో కుడి చేయి ప్రస్తావనే రాలేదు. అందువల్ల అమ్మ కనుబొమలు కేవలం శత్రువును నడిపించే విల్లు మాత్రమే కానీ శరసంధానం చేసే తూపులో విల్లు కాదని గ్రహించాలి. అందువల్లనే అమ్మను శ్లోక ప్రథమ పాద అంతంలోనే భువన భయ భంగవ్యసని అని వర్ణించడం జరిగింది. ఇక్కడ ఈ శ్లోకంలో హ్రీం అనే బీజాక్షరం దాగి ఉంది. ఈ బీజాక్షరాన్ని గురు ఉపదేశం తీసుకొని యంత్రంపై తయారు చేసుకొని ఉపాసన చేస్తే రోజుకు ఈ శ్లోకాన్ని 1000 సార్లు చొప్పున 25 రోజులు జపించాలి. కొబ్బరికాయ, అరటిపండు, తేనె ప్రసాదంగా నివేదించాలి ప్రతిరోజు. ఈ యంత్రం సిద్ధించాక విభూతిని శరీరానికి రాసుకోవాలి. సకల రాజన్య దేవతా వశీకరణ యంత్రం. శత్రువులే మిత్రులు అవుతారు, కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు, భర్త యొక్క అనారోగ్య సమస్యలు తొలగుతాయి, దీర్ఘ సుమంగళిత్వం పొందుతారు. నమ్మకంతో భక్తితో ఈ శ్లోకాన్ని ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు పారాయణం చేస్తే తప్పకుండా వారికి ఈ శ్లోక ఫలితం లభిస్తుంది. శుభమస్తు.